మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు చాలా కీలకం. పరిపాలన సాగాలన్నా ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా ఉద్యోగులు కీలకం. ఉద్యోగులు పనిచేస్తేనే పాలకుల యొక్క ఆలోచన, నిర్ణయాలు అవన్నీ కూడా ప్రజలకి సకాలంలో అందుతాయి. మరి అలాంటి ఉద్యోగస్తులతో గత వైఎస్ఆర్సీ ప్రభుత్వం వివాదం పెట్టుకుంది, విరోధం పెట్టుకుంది, ఉద్యోగస్తులను దూరం చేసుకుంది. ఇవాళ ఉద్యోగస్తులందరూ కంకణం కట్టుకున్నారు, వైఎస్ఆర్సీపీని దించేస్తా ఉన్నారు, దించేశారు. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ని తీసుకొచ్చారు, సాధించారు, సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఉద్యోగ సంఘాలందరూ కూడా టీడీపీ ప్రభుత్వంలో చాలా ఆనందంగా, హ్యాపీగా ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా కలవచ్చు, పనులు కూడా శరవేగంగా జరుగుతాయని చెప్పి విశ్వాసంతో ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారిని నిన్ననే కలిశారు. Andhra Pradesh non gazetted association, AP NGO association చాలా కీలకమైన శాఖ, ఆంధ్రప్రదేశ్లో అతి పెద్ద శాఖ. మరి ఉద్యోగస్తులందరూ కూడా నాయకులు కలిశారు. చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఉద్యోగస్తుల సమస్యలు ఉన్నాయి, పిఆర్సీ విషయంలో, సిపిఎస్ విషయంలో చాలా సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ డిఏలు, ఎరియర్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ ఈ నెలాఖరికి, జూన్ నెలాఖరికి త్వరలో ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ముఖ్య నాయకులందరితో ఒక సమావేశం ఏర్పాటు చేసి సిపిఎస్ ఏం చేయాలి, టీఏ డిఏ మీ డిఏ అరియర్స్ ఏం చేయాలి, అదేవిధంగా జీపీఎఫ్ దాచుకున్న డబ్బు మరి రిటైర్డ్ అయిన తర్వాత లేకపోతే అత్యవసరంగా అవసరమైతేనో ఆ అమౌంట్ని ఎంత త్వరగా మీకు అందేలా చేయాలి, వీటన్నిటి మీద ఈ నెలాఖరికి ఏపీ ఎన్జిఓస్ అండ్ ఉద్యోగ సంఘాలు అన్ని సంఘాల నాయకులతో చంద్రబాబు నాయుడు గారు కీలక సమావేశం పెట్టబోతున్నారు. ఆ కీలక సమావేశంలో ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కరించే దిశగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆలోచన చేస్తున్నారు, అడుగులు వేస్తున్నారు. ఖచ్చితంగా ఉద్యోగస్తులందరూ కూడా చాలా ఊరట కలిగించే విధంగా చంద్రబాబు నాయుడు గారితో మీటింగ్ అంటే ఖచ్చితంగా చాలా వరకు సత్ఫలితాలు వస్తాయి, ఉద్యోగస్తుల సమస్యల పరిష్కారం అయ్యే దిశగా అవకాశాలు ఉన్నాయని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగస్తులు, ఉద్యోగ సంఘ నాయకులు చాలా హ్యాపీ మూడ్లో ఉన్నారు. మరి ఈ నెలాఖరికి చంద్రబాబు గారి అధ్యక్షతన జరిగిన మీటింగ్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఎన్నింటికి పరిష్కారం లభించబోతుంది, ఎన్ని ప్రయోజనాలు ఉద్యోగస్తులకు ఉండబోతుంది అనేది ఉద్యోగస్తులు ఆస్తి ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేయబోతున్నారో చూద్దాం. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.